Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
131వ కీర్తనకు నా దగ్గర ఉన్న ఈ బైబిల్లో ఎక్కువగా వాడుతున్నారు. ఈ బైబిల్లో మోడర్న్ ఇంగ్లీష్ లేక టుడేస్ ఇంగ్లీష్ వెర్షన్ ఒక్క రెఫరెన్స్ కూడా ఇవ్వలేదు దానికి సంబంధించింది. అయినా మనకు పరిచయం ఉన్న కీర్తన క్లుప్తంగా చిన్న మాట చెప్పుకొని మనం ముందుకు వెళదాం. ఒక మాట మాత్రం టైటిల్ ఇచ్చాడు, అదేంటంటే a prayer for humble trust అన్నాడు. హంబుల్ అంటే దీనముగా, ట్రస్ట్ అంటే ఆశ్రయించుట. దేవుని ఎదుట తగ్గించుకొని ఆయనను ఆశ్రయించు నిమిత్తమై లేక ఆశ్రయించుచూ చేసే ప్రార్థన. అంటే ఆశ్రయించటం అనేది జరుగుద్ది. మేలు పొందాలంటే తగ్గింపుతో కూడిన ప్రార్థన చాలా అవసరం. A prayer of humble and trust, చాలా చక్కటి టైటిల్ ఇచ్చాడు. అంతవరకు మనకి పర్వాలేదు. ఇక మరి మనం చిన్న వాక్యం తీసుకుందాం. తెలుగులో టైటిల్ కూడా ఇవ్వలేదు, కానీ దావీదుది అని మాత్రం ఇచ్చాడు. సరే, యెహోవా నా హృదయము అహంకారము కలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు, నాకు అందని వాటి అయిందైనను గొప్ప వాటి అయిందైనను నేను అభ్యాసము చేసి కొనుట లేదు. చాలా చక్కటి మాటలు. నేను నా ప్రాణమును నిమ్మళపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. ఈ వచ్చిన ఆధారంతోనే పై టైటిల్ ఇచ్చాడు. ఇలా చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్ద ఉన్నది. ఇశ్రాయేలు, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. చాలా ముచ్చటగా ఉంది. కంఠస్థం చేసినా తప్పేమీ లేదు కాదు అన్నట్లుగా ఉంది. చాలా చక్కటి కీర్తన. మొదటి వచనం, యెహోవా నా హృదయము అహంకారము కలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు, అంటే పైకి చూసిన కాదు. నాకు వాటి ఎందైనను గొప్పవాటి ఎందైనను అందని వాటి ఎందైనను గొప్పవాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు. ఈ మూడు మాటలను బట్టి మనం కూడా కొంచెం నేర్చుకోవాలి. ఊరికే చదివేసి చెప్పేసుకుని వదిలేసుకోవటం కాదు. కొంచెం వింటారా మరి? కొంచెం దృష్టి పెట్టి వినాలి. మనం తెలుసుకోవలసింది చాలా ఉంది. కొన్నిసార్లు మన హృదయము, హార్ట్ అనేది అహంకారానికి చోటు ఇస్తూ ఉంటుంది. బాగా ఆలోచించాలి. అహంకారమునకు చోటు ఇస్తూ ఉంటుంది. మనకు తెలియవలసింది ఏంటంటే, అహంకారము అంటే ఏంటి? ఎప్పుడైనా అహంకారంగా మీరు ఫీల్ అయ్యారా? అహంకారము అంటే ఏంటో మరి మీకు తెలుసా? కొంచెం ఆలోచిద్దాం. ఎప్పుడైనా మనం ఒక పనిని సాధించాలి అనుకున్నప్పుడు సాధించగలమా లేదా? దేనినైనా చేరుకోవాలి అనుకున్నప్పుడు చేరగలమా లేదా? దేనైనా అందుకోవాలి అనుకున్నప్పుడు అందుకోగలమా లేదా అనే ఒక చిన్న ఆలోచన మన హృదయములో లేక మన మనసులో కలగాలి. ఆ ఆలోచన మనకు పలు విధాలుగా ఉపయోగపడుతుంది. దీనికి అనుసంధానంగా యేసు ప్రభు వారు చెప్పిన చక్కటి మాట, మరి మీరు ఎంతవరకు పరిగణలోకి తీసుకున్నారో కానీ నేను ఫస్ట్ నుంచి ఆ మాటను అనుసరిస్తున్నాను. వాక్యాన్ని ఆలోచించటం, వాక్యానికి లోబడటం నా మట్టుకు అలవాటు, లేకపోతే వేరే రూట్ మనకు లేదు. ఎవడైనా ఒక గోపురము కట్టదలంచిన ఎడల కనీసం దానికి కంప్లీట్గా డబ్బు లేకపోయినా అసలు కొంతైనా ఉన్నదా లేదా అని తన ఆర్థిక స్థితిని లెక్క చూసుకోవాలి, అంచనా వేసుకోవాలి. నిజంగా చాలా అవసరం. ఒకవేళ మన వల్ల కాదు అనుకున్నప్పుడు అయ్యేంత వరకు ఆగటం ఎంతైనా మంచిది. అది మనకు అందదు, మనము దానికి సరిపోము అనుకున్నప్పుడు కొంచెం ఆలోచించి అడుగు వేయటం అనేది చాలా అవసరం. మరి యేసు ప్రభు ఆ మాటలు ఏం చెప్పారంటే, నువ్వు త్వర త్వర మొదలెట్టేసి డబ్బులు లేక నీకు సరైన అవగాహన లేనందువలన, సరైన ఆలోచన కలుగనందువలన, ఎవరైనా చెప్పినా నీవు ఆ మాట విననందువలన అది మధ్యలో ఆగిపోతే, ఎంత చక్కని మాట, అది మధ్యలో ఆగిపోతే ఆ రోడ్డు గుండా వెళ్ళేవారు ఆగిపోయి కొనసాగించలేని ఆ పనిని చూచి నవ్వుతారు కదా. నిజంగా ఇది ఆలోచించాలి. అంటే మీకు లేక మనకు ఒక ఆలోచన రావచ్చు, అంతా ఉండి మనం చేస్తే ఇంకా విశ్వాసంతో అవసరత ఏంటండి? అంతా ఉండి మొదలు పెడితే ప్రార్థన యొక్క అవసరత ఏంటండి? విశ్వాసం అంటే ఏంటి? లేనివి ఉన్నవనుటకు రుజువు. ప్రార్థన అవసరత ఏంటి? మన వల్ల కాదు అనుకున్నప్పుడు దేవుణ్ణి అడిగి ఆయన యొద్ద నుండి పొందటం. మరి అడగండి అని యేసయ్య చెప్పారు, ప్రార్థన చేయమని యేసయ్య చెప్పారు. ఒక్కసారి నిన్ను వెనుదిరిగి చూచుకో అని కూడా యేసయ్యే చెప్పారు. ఇక్కడ తొందరపాటు కుదరదు, మొండి వైఖరి కుదరదు. సమయోచితమైన ఆలోచన, వాక్యానుసారమైన అవగాహన చాలా అవసరం. Praise the Lord. మరి ఈ మూడు మాటల్లో మనం ఏ మాట తీసేద్దాం, ఏ మాట కలుపుదాం?
ఏది తీసేయటానికి వీల్లేదు, ఏది కలపటానికి వీల్లేదు. ప్రార్థన చేయాలి, విశ్వాసం ఉంచాలి. అసలు ఏమాత్రం చేయగలమో కాస్త కొంచెం అంచనా వేసుకోవాలి. మన సామర్థ్యం ఏంటో మనము చూసుకోవాలి కదా. కన్ఫ్యూజన్ అనేది ఏమీ లేదు, కానీ ఆలోచన కావాలి. మీరు నిజంగా మనం అందరం చక్కటి వాక్యానుసార ఆలోచన కలిగి ఉన్నాం. మన విశ్వాసంలో కానీ బయట కానీ ఎవరైనా నా దగ్గర పైసా లేదు, ఒక్క రూపాయి లేదు, నేను మొదలుపెట్టేశాను అని అంటే నాకు భలే కోపం వస్తుంది. యేసయ్య చెప్పాను కదా, కనీసం 10 రూపాయలు నీకు కావాలి, ఒక 5 రూపాయలు నీ దగ్గర ఉండ చూసుకోవాలిగా. ఆ లేని దానికోసం విశ్వాసం ఉంచాలి, ఆ లేని దానికోసం ప్రార్థన చెయ్యాలి. అసలేమీ లేకుండా ఎలా? పెద్దలు అన్నారు, గాలిలో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే ఎలా కుదురుతుందయ్యా? గాలి దీపాన్ని ఆర్పటానికి ట్రై చేస్తుంది. శృతి మించిన గాలి వచ్చినప్పుడు దీపం అల్లాడిపోతుంది, అల్లల్లాడిపోతుంది. మీకు ఒక విషయం తెలుసా? మామూలు దీపం వెలగాలి అంటే గాలి కావాలి, తెలుసా ఆ విషయం? గాలి తక్కువైనా మంట ఆరిపోద్ది, గాలి ఎక్కువైనా మంట ఆరిపోద్ది. ఆ దీపం వెలుగుతూ ఉండాలి అంటే గాలి ఏ పాళ్ళల్లో ఉండాలి? తగుమాత్రపు గాలి అయి ఉండాలి. కారణం, గాలిలో తేమ ఉంటుంది, గాలిలో తేమ ఉంటుంది, ఆక్సిజన్ అనేది ఉంటుంది. ఆ ఆక్సిజన్ అందితేనే దీపం వెలుగుతుంది. అది అందకపోతే దీపం ఆరిపోతుంది. ఎక్కువైనా ప్రమాదమే, త్వరగా తక్కువైనా ప్రమాదం. అది అసలు ఉందా లేదా అని చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఏదో ఇల్లు కడుతున్నాం, లోను ప్రయత్నం చేస్తాం, చేయాలి.
నీకున్న దాంతో మొదలు పెడతాము, చేయాలి. లోను రాలేదు అనుకుందాం, మనం ఏం చేయాలి? నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, కానీ ఏదో తేడా వచ్చి ఆగిపోయింది, ఇబ్బంది ఎదురయ్యింది, దాన్ని రెక్టిఫై చేసుకునే ప్రయత్నము చేయాలి. నేను లోను పెట్టను, నా దగ్గర పైసా ఉందో లేదో చూసుకోను, I am nothing, నా దగ్గర ఏమీ లేదు, కానీ మొదలు పెడతా, కుదరదు. Praise the lord, హల్లెలూయా. ఉన్నదాన్ని పెట్టాలి, లేని దాని కొరకు ప్రార్థన చేయాలి. అది పొందుతామన్న విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఈ విధానంలో చాలామంది ఉంటున్నారేమో అనుకుంటున్నాను. నేను అలాగే ఉంటాను. దేవునికి స్తోత్రం. ముందు చూసుకుంటాను. క్రింద చర్చికి మనం పునాది వేసినప్పుడు చెప్పాను, మన వాళ్ళు గుర్తుందో లేదో, నేను మన జ్యోతి వాళ్ళ మామయ్య గారు గాబ్రియేల్ గారు కాజలో సేవ చేస్తున్నాడు ఐపీసీ తరఫున. ఆయన నూజివీడులో చేసినప్పుడు నేను ఏలూరులో చేశాను. ఏలూరు నుంచి నూజివీడులో పలకరించి వచ్చాను. కానీ ఆయన ఎన్నడూ ఏలూరు రాలేదు. ఏలూరు మీటింగ్ వచ్చాడు, అప్పుడు మీటింగ్ అప్పుడు మార్చేశారు విజయవాడకి. ఆయన రాలేదు. నేను వెళ్ళి పలకరించి వచ్చాను. సొంత మన అమ్మోళ్ళ చెల్లి కొడుకు, అంటే చిన్నమ్మ కొడుకే, అంటే తమ్ముడే. కాజ దగ్గర కదా అని ఫస్ట్ రాణమ్మ గారి ఇంటికి వెళ్ళాము. కాజ వెళ్ళటం ఆ రోజు గొప్ప అద్భుతం జరిగింది. ఎవరికి అమ్మని తేలు కుడితే వాళ్ళ అమ్మ ఏడుస్తూ తీసుకెళ్తున్నా, కుట్టించుకున్న అమ్మాయి అల్లాడిపోతుంది. మనల్ని వంటలు చేస్తున్నారు. ఫస్ట్ టైం కాజ అడుగు పెట్టినప్పుడు ఏంటమ్మా అన్న, అమ్మో తేలుగుట్టిందయ్యా, ఎక్కడ తీసుకెళ్తున్నారు? మంత్రం పెట్టేవాడు ఉన్నాడు, నువ్వు తీసుకురా నేను చేసి తగ్గిపోతాను అహంకారంగా అనకుండా, నీకు విశ్వాసం ఉంటే తగ్గిపోద్ది, నీకు నమ్మకం ఉంటే తీసుకురా నేను ప్రార్థన చేస్తాను. కారణం యేసయ్య ఏం చెప్పారు? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచి.
ఆవిడంతా అయ్యా తగ్గుద్ది ఆవిడ. మళ్ళీ Christians, they are Christians, they are also Christians like us. వాడుకో మళ్ళాంటి క్రిస్టియన్సే, కానీ ఆవిడ బలు పెరగట్లా, మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. నీ విశ్వాసం ఉంటే తగ్గిపోద్ది తల్లి, తీసుకురా. రాణమ్మ గారు వాళ్ళ అమ్మగారు వాకిట్లో నిలబడి ఉన్నాను, తీసుకొచ్చి, ప్రభువా విషాన్ని విరిచేస్తానన్నావు కదా, అల్లాడిపోతుంది. ఒకవేళ అక్కడ మంత్రగాడు దొరకకపోతే ఈమె పరిస్థితి ఏంటి? అదొక రియల్ క్రీచర్ అంట, ప్రాణి. తేలు విషపూరితమైంది కాటిందంటే మీకు తెలుసా, తేలు కుడితే నిప్పు పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నిప్పు కాలు మీద పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నన్ను 3 సార్లు తేళ్ళు కుట్టాయి, 3 సార్లు పాము కాటు కూడా వేసాయి. ఎక్కువగా ప్రార్థనలోనే తగ్గాయి. అప్పటికి నేను తీసుకున్నాను, తీసుకొనికే మోకరించి చిన్న కన్నీటి బొట్టు కార్చి, ఎక్కువ ఏడవను నేను మామూలుగా, అవసరమైతే తప్ప. చిన్న కన్నీటి బొట్టు కార్చి ప్రార్థన చేశాను, వెంటనే తగ్గిపోయింది. యేసు నామములో ఉన్న ప్రభావం మనం నోటిగుండా అనేసరికి పలికేసరికి వెళ్ళింది. విషయాన్ని ఏం చేసింది? విరిచేసింది. ఆశ్చర్యం, అమ్మో తగ్గిపోయింది, తగ్గిపోయింది, తగ్గిపోయింది. ఆ తేలుగుట్టిన అమ్మ ఇటీవల చనిపోయినట్టున్నారు. వాళ్ళ అమ్మాయి మాత్రం రాణిమ్మగారు ఎదురుగానే ఉన్నారు. ఇప్పుడు ఉన్నారా? ఉన్నారు. గుర్తొచ్చినప్పుడల్లా అయ్యా ఆవిడ అభిమానిగా మారిపోయింది. ఇక చాలా మంది ఇప్పుడు అవసరం లేదు, రికార్డింగ్ అవుతుంది, మీరు ఆలోచించండి. అలాగే ఇంకేదైనా అక్కడ నేను మా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు పాక పడిపోయింది. నేను అప్పుడు ట్రైనింగ్లో ఉన్నాను బెంగళూరులో, డిసైపుల్ ట్రైనింగ్, శిష్యత్వము అని ఒక ప్రత్యేక ట్రైనింగ్కి వాళ్ళు పిలిచారు. ఒక పాట ద్వారా వాళ్ళు నాకు పరిచయం అయ్యారు, జార్జ్ పీటర్స్ గారు విజయవాడలో. దాని ద్వారా నేను వెళ్ళాను. పాట పరిచయం ఎంతో సుందరడం మన పాట పరిచయం. ఎవరూ పరిచయస్తులు లేరు.
సరే వెళ్ళాను, వచ్చాను, పాక పడిపోయింది, మందిరం ఏదో కడదాం అనుకుంటున్నాము అంటే ఈయన పాస్టర్ గారు ఎలా కడతాం, నీ సోర్స్ ఏంటి, నీ బలం ఏంటి, పడిపోయింది పాక, పిల్లలు చేద్దాం అనుకుంటున్నావు అంటే ఆయనకు అమ్మల తమ్ముడు అంటే నాకు మేనమామేగా, మామూలు గౌరవం గౌరవమే. నన్ను చాలా ముద్దుగా పిలుస్తాడు, నా అంటే నానా అంటాడు, మా నాన్న పిలిచినట్టు పిలుస్తాడు, నేనా బాగున్నావా అంటాడు మేనమామ. సరే వాడు ఎలా కడతావు అనగానే మీరు గుర్తుపెట్టుకోండి, ఒక వైట్ పేపర్ తీసి, మనోళ్ళు గుర్తుందో లేదు, మన సంఘంలో అప్పటికి ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారో లిస్టు రాశా. పిల్లర్స్ ఏంటి, ఆయన అట్లా అడగటం ఏంటి, ఉద్యోగస్తులు లిస్టు రాయటం ఏంటి అంటే నా ఆధారం, నా బలం, నా నమ్మకం, నా విశ్వాసం, నా హోప్ ఎవరి మీద ఉంది? సంఘం మీద. చిన్న చిన్న ఉద్యోగాలు, ఇప్పుడు మన పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళు ఉన్నారు. జీతాలు కూడా తెగ పెరిగిపోయాయి. బాగానే సహకరిస్తుంది. ఒక రకంగా మన సంఘం కలిగిన సంఘమే అని చెప్పుకోవాలి, సిగ్గుపడాల్సిన పని లేదు. ఆర్థికంగా మా సంఘం బలమైనది నేను చెప్తాను. లిస్ట్ రాస్తే వసంతరావు గారు ఆయన ఎంప్లాయ్ కాబట్టి మీరు అందరూ ఎంప్లాయ్ చాలా మంది ఉన్నారు. 25 పేర్లు తేలాయి. అది చిన్న ఉద్యోగం కానీ, త్వరగా చెప్పండి, పెద్ద ఉద్యోగం కానీ ఎన్ని పేర్లు తేలాయి? 25 పేర్లు తేలాయి అప్పుడుకున్న సంఘాన్ని బట్టి. ఇటు ఈడేపల్లిలో కొందరు, ఇటు పంపలగూడెంలో కొందరు, ఇంకా తెలిసిన వారు కొందరు, బయట వాళ్ళ పేర్లు రాయల. 25 పేర్లు తేలితే ఆ లిస్ట్ ఆయన ముందు పెట్టా. ఇది నా ఆధారం. Praise the Lord. నిజంగా సంఘాన్ని నమ్మిన వాడు చెడిపోడు. సంఘం అంటే యేసయ్య వధువు. భూమిని తల్ల క్రిందులు చేసే శక్తి దేనికి ఉంది? సంఘానికి ఉంది. నేను అందుకే సంఘం కట్టండి ముందు అంట. నెంబర్ 1, సంఘాన్ని కట్టడం అంటే ఆత్మలను రక్షణలోనికి నడిపించదు ఫస్ట్ అన్నమాట. ఆ నడిపించబడే సంఘస్థులు ఎక్కువ మంది ఉంటే వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటే కార్యాలు ఆటోమేటిక్గా జరిగిపోతాయి. అది నమ్మకం. తలొక చేస్తారు, ఆగదు అది. Praise the lord. నేనంటాను దీన్ని కాంగ్రిగేషనల్ సపోర్ట్ అంటాం. సంఘాన్ని కాంగ్రిగేషన్ అంటారు. చదువుతుంటే ఆయన ఆశ్చర్యపోయి, అంతమంది ఉన్నారా డామ్ డూమ్ అన్నాడు. చిన్నోళ్ళు ఉన్నారు, చిన్న చిన్న ఉద్యోగస్తులు. అయిపోయింది, వచ్చాం, మన వాళ్ళకి చెప్పాం, ప్రార్థన చేసి స్టార్ట్ చేద్దాం, ఎవరు నిరుత్సాహపరచలేదు. ఉన్నంతలోనే కొద్ది జీతాలతోనే కొద్ది సహాయంతోనే పిల్లర్స్ ప్రారంభించాం. పిల్లర్స్ ఎలా దాని ఏరియా త్రవ్వే వాళ్ళు ఉంటారు, త్రవ్వినందుకు బోల్డు డబ్బులు కావాలి. మన మగాళ్ళకి చెప్పా, మనం తవ్వుకుందామా అన్న. మా నాన్న వాళ్ళు ఈ మట్టి పని ఎక్కువ చేస్తారు, తవ్వు పని ఎక్కువ చేస్తారు. ఒక యాంగిల్ ఇటు చూపించు నాన్న, మా నాన్నకు పెద్ద పేరు, ఈ తవ్వు పని మట్టి పని మంచి బలంగా అల్లలాడి చేసేవాడు పక్క వాడి. అప్పటికి అన్నాడు. పిల్లర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి త్రవ్వండి అన్న. మా నాన్న కూడా తవ్వేశాడు, చిన్నాన్నగారు మన సాగర్లో నాన్న కూడా తవ్వేశాడు, రాణిమ్మ గారి భర్త చంద్ర గారు కూడా తవ్వేశాడు, నూకలరావు గారు ఒకటి తవ్వేశాడు. తల ఒకటి లోపలంటే పైన ఇసుకుంటుందిగా, లోపల మన నేల రాయిలాగా ఉంటుంది, రాయిలాగా ఉంటుంది, అడుక్కెళ్ళే కొంత మొత్తానికి పిల్లర్స్ మనవాళ్ళే తవ్వేశారు. అమ్మయ్యా, అది కాంట్రాక్ట్కి ఇస్తే చెప్పండి చాలా డబ్బులు కావాలి. అప్పుడు మేస్త్రీలు చూసాము, పిల్లర్స్ వేసేసారు, పిల్లర్స్ పైకి లేసి అలా కనపడుతున్నాయి. అప్పుడు మన పేర్ని కృష్ణమూర్తి గారు చైర్మన్గా ఉన్నాడు. మనకు చాంబలర్ చైర్మన్, చైర్మన్లకు మళ్ళా చైర్మన్ గత పేరు. ఈ స్థలాలు ఇంక ఇవ్వాల, అప్పటికి ఈ స్థలాలు ఇంకా ఇవ్వాల, దేవాలయ స్థలాలు అవి.
ఇది చూస్తానికి మంత్రి గారు వచ్చారు, ఒకటి వస్తున్నారు. నేను అక్కడ మీటింగ్ అయ్యి బైబిల్ పట్టుకుని రోడ్డు ఎక్కుతున్నా ఇక్కడికి వచ్చేసారు. పేర్ని కృష్ణమూర్తి గారు అలా కళ్ళు చూశాడు, పిల్లర్స్ కనప పిల్లర్స్ లేపేశాడుగా ఎవడు ఎదురుగా నేను ఈయనేనండి అన్నాడు పక్క ఆయన. నువ్వు ఒకసారి మీటింగ్ రా అన్నాడు. నాకు రైలు పరిగెత్తిని, ఏమంటాడు ఏంటో నాకు. గబగబా పెద్ద మీటింగ్ వేశారు అక్కడ ఈ స్థలాల గురించి. జనం తహసీల్దార్ వీళ్ళందరూ ఉన్నారు. రెవెన్యూ మొత్తం కదిలింది. మరి వెళ్ళి నిలబడ్డా, అయ్యా నేను మీటింగ్కి వెళ్ళాలి, కొంచెం మరి త్వరగా చూడాలి అన్నా. వెంటనే మంత్రి గారు ఆయన చూడ చూడు అన్నాడు. తహసీల్దార్ ఉంటారుగా. చూస్తేనండి దేవాలయం అదొక సపరేట్ మ్యాటరు, దేవాలయ స్థలాలు, ఇది సపరేట్ ప్రైవేట్ ల్యాండ్ అని వాళ్ళ ప్లాన్లో ఉంది. మనకు ఒక డౌట్ క్లియర్ అయిపోయింది అటు చూడటం వల్ల. ఈయన చూసి పేరు కృష్ణమూర్తి గారితో చెప్పారు, అది సపరేట్ ల్యాండ్ అండి, మంద కాదు, మనకు సంబంధించిన రైతు వారు భూమి. మనసులో నీకు మహిమ కలుగును. ఒక డౌట్ ఏమైపోయింది, క్లియర్ అయిపోయింది. పర్వాలేదు, ఇదొక మంచిది, ఇందుకు ఇదొక మంచిది, ఉపయోగపడు. నన్ను వదిలేశారు. నన్ను వదిలేసి ఇక ఇక్కడ నిలమంటలా ఉండమంటలా. ఇప్పుడు నేను వెళ్ళాలా ఉండాలా? మీటింగ్ టైం కాసేపు నిలబడి ఆ మ్యాప్ చూసిన ఆయనకే చెప్పి, అయ్యా నేను కొంచెం మీటింగ్కి వెళ్ళాలి, అయ్యగారికి చెప్పండి. అయ్యా పాస్టర్ గారు మీటింగ్కి వెళ్ళాలంటే, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళండి. దేవునికి ఇస్తాం. ఒక డౌట్ క్లియర్ అయిపోయింది. స్వయంగా పేరు కృష్ణమూర్తి గారు స్వయముగా రాసిన ఒక కాగితం, నో అబ్జెక్షన్ అని మనకంటే ముందున్న వాళ్ళకి లెటర్ ఇచ్చాడు. జడ్జి గారికి రాశాడు పేరు కృష్ణమూర్తి గారు. మనం కొన్నప్పుడు మనకు అమ్మిన ఆయన ఆ లెటర్ మన చేతికి ఇచ్చాడు. ఇంటికి వచ్చి ఆ కాగితం చూసుకొని అది చూసుకొని ఆనందపడిపోయాం. మరి ఎలా మొదలు పెట్టాము? ఇక మన వాళ్ళు కొంచెం కొంచెం పాపం చాలా తక్కువ తక్కువ అమౌంట్ అట్లా లేపి పిల్లర్స్ స్లాబ్ వరకు వచ్చి గదులు మళ్ళీ ఆగిపోయింది. అందుకని తగ్గించుకొనుట, ప్రార్థించుట, విశ్వాసముంచుట. అసలు మనకి కొంచెమైనా స్తోమత ఉన్నదో లేదో మనల్ని మనం ఒక్కసారి ఆలోచన చూసుకొనుట, చేసుకొనుట చాలా అవసరం. Praise the Lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.